సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగతిని చూడ జాబిల్లి వచ్చింది. మబ్బు పట్టే కళ్ళు తబ్బిబ్బయ్యే వళ్ళు, ఎవరికిస్తుందో ఏమవుతుందో, ఎవరికిస్తుందో ఏమవుతుందో. సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగడికి తోడు చలిగాలి రమ్మంది. ఎల్లువాయ ఏడు ఏడకి పోయేవాడు ఎన్నడు వస్తాడు ఏమిస్తాడో, ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో. కొండ కోన జలకాలాడే వేళ, కొమ్మారెమ్మ చీర కట్టే వేళ, పింద పండై చిలక కొట్టే వేళ, పిల్ల పాప నిద్రపోయే వేళ, కలలో కౌగిలై కన్నులు దాటాలా, ఎదలో పొదరిల్లై వాకిలి తీయాలా, ఎదుటే తుమ్మిద పాట పువ్వుల బాట వేయాలా. సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగతిని చూడ జాబిల్లి వచ్చింది. ఎల్లువాయ ఏడు ఏడుకి పోయేవాడు ఎన్నడు వస్తాడు ఏమిస్తాడో, ఎన్నడు వస్తాడు ఏమిస్తాడో. మల్లె జాజి మత్తు జల్లే వేళ, పిల్లగాలి జోల పాడే వేళ, వానై వాగై వరదై పొంగే వేళ, నేనే నీవై వలపై సాగే వేళ, కన్నులు కొడుతుంటే వెన్నెల పుట్టాలా, పుట్టిన ఎన్నెల్లో పుటకలు కాగాల, పగలే ఎన్నిల గుమ్మ కడుగు వాలాడాల. సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందాగడికి తోడు చలిగాలి రమ్మంది. మబ్బు పట్టే కళ్ళు తబ్బిబ్బయ్యే వాళ్ళు, ఎవరికిస్తుందో ఏమవుతుందో, అరెరే ఎవరికిస్తుందో ఏమవుతుందో. సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగడికి తోడు చలిగాలి రమ్మంది.